గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రప్రథమంగా గుండె జబ్బు వైద్యులు ఓ రోగికి అద్భుతమైన అరుదైన ఆపరేషన్ విజయవంతంగా చేశారని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ వెల్లడించారు. అద్భుతంగా గుండె ఆపరేషన్ చేసిన గుండె జబ్బుల వైద్యుల్ని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మీడియాకు శనివారం పేషెంట్ వివరాలను విడుదల చేశారు. కోనసీమ జిల్లా అమలాపురానికి చెందిన ఓ రోగి ఆనంద్ గుండె జబ్బు వ్యాధితో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి గత నెల 22వ తేదీన అత్యవసర విభాగానికి వచ్చాడు. అక్కడ గుండె జబ్బు వైద్యులు వివిధ పరీక్షలు చేసి పోస్ట్ క్యాత్లో చేర్పించారని ఆయన చెప్పారు. పేషెంట్ గుండెకు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చే ఇంట్రా కార్డియాక్ డిఫిబ్రిలేషన్ అనే ఆధునిక పరికరాన్ని గుండె లోపల అమర్చవలసి ఉంది. ఈ పరికరాన్ని సకాలంలో అమర్చకపోతే అకాల మరణం సంభవించే అవకాశం ఉందని తెలిపారు. ఈ ఆపరేషన్ లో డాక్టర్ రాజేంద్ర, డాక్టర్ శివశంకర్ పాల్గొన్నారు.
నేను చెప్పాల్సిన జీవితాన్ని కానీ శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలానే ఆనందికి ఒక కొత్త గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నామండి, కార్డియాలజీ డిపార్ట్మెంట్లో ఉన్నాం, పోస్ట్ క్యాత్ ల్యాబ్లో ఉన్నాం. ఇక్కడైతే ఒక అద్భుతానికి వాళ్ళ తెరతీసిన డాక్టర్లకైతే మాత్రం ముందుగా శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కార్డియాలజీ ప్రొఫెసర్గా ఉన్న శ్రీకాంత్ గారు, వాళ్ళ అసిస్టెంట్ రాజేంద్ర, శివశంకర్ గారు, వీళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఏర్పడి ఒక అద్భుతమైన ఆపరేషన్ అయితే మాత్రం వాళ్ళ చేసి పేషెంట్ బతికించడం జరిగింది. అమలాపురం నుంచి ఆనంద్ అని వచ్చారు. మీ పేరమ్మా? పుష్పలీల గారు వాళ్ళ వైఫ్. ఆనందం పాపం ఆనందం పోయి కొద్దిగా బాధతో కళ్ళమటి నీళ్లతో దాదాపు 80% గుండె పాడైపోయి గుండె మార్పిడి తప్పదు అన్న కోణంలో ఇక్కడ రావడం జరిగింది. ఆ టైంలో డీఫిబ్రిలేటర్ కూడా చేసి పేషెంట్కి కొద్ది కార్డియాక్ ఎరిథీమియాస్ రావటం, వాటికి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వటం, దాన్ని ఏదో రకంగా ఇబ్బంది లేకుండా చూడటం కోసం ఇంకా ఆధునికమైన పరికరాలు ఏమున్నాయని ఆలోచిస్తే ఇంట్రా కార్డియక్ డిఫిబ్రిలేటర్ అంటారు. మామూలుగా మనం డిఫిబ్రిలేటర్ అనేది ఎక్స్టర్నల్ కార్డియక్గా మనం బయట చెస్ట్ వాల్ మీద ఇవ్వటం, షాక్ ట్రీట్మెంట్లు ఇవ్వటం మనం చాలామంది చూస్తూ ఉంటాం, ఈవెన్ సినిమాల్లో కూడా చూపిస్తూ ఉంటారు. అలాంటిది షాక్ ట్రీట్మెంట్ అనేది ఎక్కడైనా కూడా ఒక కార్డియాలజీ సెటప్ లేకపోతే ఒక ఐసీయూ సెటప్లోనే ఉంటుంది, కానీ ఇంటి దగ్గర ఉండదు. బట్ అది ఆనంద్కి మాత్రం డైలేటెడ్ కార్డియోమయోపతి అనే ఒక జబ్బుతో గుండె వీక్ అయిపోయి, గుండె ఫెయిల్యూర్కి వెళ్ళిపోయి, గుండె ఫంక్షన్ దెబ్బతిని కేవలం 20% ఈఎఫ్తోనే వచ్చినట్టున్నారు.
నమస్తే అండి, మాది అమలాపురం కోనసీమ జిల్లా. మా వారి పేరు గుత్తుల ఆనందబాబు, నా పేరు గుత్తుల పుష్పలలిత అండి. మే 22వ తారీఖున 80% హార్ట్ ఫెయిల్యూర్తో మా వారిని ఇక్కడ తీసుకొచ్చాను. నేను తీసుకొచ్చేటప్పటికి జీరో హోప్తో వచ్చాము, ఏమవుతుందో ఏంటో. వచ్చిన వెంటనే కూడా చాలా సీరియస్ అయ్యింది, పడిపోయారు, ఇంకా ఆల్మోస్ట్ డెడ్ అనుకున్నాం. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ అడ్మిట్ చేయడం జరిగింది. అడ్మిట్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ట్రీట్మెంట్ ఇచ్చారు. ఐసీడీ ఇంప్లాంట్ చేయాలన్నారు. ఐసీడీ అనేది కూడా ప్రస్తుతానికి తాత్కాలికంగా మాత్రమే చేయడం అన్నారు. ఆ డివైస్ ఏమో గవర్నమెంట్ అండర్లోకి రాదు అన్నారు, ముందు ఆరోగ్యశ్రీలో లేదన్నారు. కాబట్టి సూపరింటెండెంట్ గారు ఇనిషియేటివ్ తీసుకుని ఆయన కలిస్తే ఆయన ఇనిషియేటివ్ తీసుకొని కలెక్టర్తో మాట్లాడి, ఆరోగ్యశ్రీ ట్రస్ట్ జేఈఓ గారితో, డీసీ ప్రకాష్ గారితో అందరితో మాట్లాడి అది ఆరోగ్యశ్రీలో పెట్టించి చేయించారండి. శ్రీకాంత్ గారు కూడా చాలా కోఆపరేట్ చేసి ఆయన్ని ఈరోజు అలా కూర్చోబెట్టారు. ప్రస్తుతానికి టెంపరీ అన్నప్పటికీ కూడా తర్వాత.